Telangana రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. విస్తారంగా కురుస్తున్న వర్షాలతో ఇటు పలు ప్రాంతాల్లోని వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయని చెప్పవచ్చు. ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సైతం పలు జిల్లాల్లో ఉన్నటువంటి ఇటు ములుగు జిల్లాలో ఉన్నటువంటి బోగత జలపాతం కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇటు బోగత జలపాతంతో పాటు ఇటు పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి కూడా వాగులు కూడా పొంగి పొర్లుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇటు వరంగల్ నడిబొడ్డున ఉన్నటువంటి భద్రకాళి చెరువు కూడా జలసంతరించుకుందని చెప్పవచ్చు. ఇటు భద్రకాళి చెరువు మత్తడి పోస్తుండడంతో ఇటు నగరవాసులు కూడా ఆసక్తిగా తిలకించేందుకు ఇక్కడికి వస్తున్నారు. ప్రస్తుతం మనం భద్రకాళి మత్తడి వద్ద ఉన్నాము. ఇక్కడ కొంతమంది నగరవాసులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
పోలీసు వాళ్ళు కూడా సెక్యూరిటీ మంచిగానే ఉన్నది. ఇంకేందంటే కొంచెం శుభ్రత చేయాలి. కొంచెం చూడండి, ఇటు కొంచెం ఆ, నాసు గిట్లా మొత్తం చెట్లు ఆ, రాకుండా కొంచెం క్లీన్ చేయాలని మేము కోరుకుంటున్నాం, అంతే. ఇక ఇది కొంచెము సంతోషంగా ఉంటుంది. కొన్ని ఏమో ఇల్లులు కొంచెం ఇట్లా మునిగిపోతా ఉంటాయి. పోయినసారి బాగుండే, ఈసారి కొంచెం తక్కువ. ఫెసిలిటీస్ అంటే శుభ్రత చేయాలి మెయిన్. శుభ్రత లేదు. ఆ, మొ- మొత్తం కాలువల నీళ్ళు మొత్తం ఇలా ఎంటర్ అవుతున్నాయి. అది ఒకటి నాకు.
బాగా వచ్చి బాగా నీళ్ళు వస్తున్నాయి. ప్రతిసారి వస్తది. బాగా చిల్ చేస్తాం. లాస్ట్ ఇయర్ బాగుంది. ప్రతిసారి బాగా వస్తది. ఏ బాగా చిల్ ఉంది. బాగా చేస్తే ప్రతి ఇయర్ వస్తది. ఏ బాగా ఎంజాయ్ చేస్తున్నాం. పొద్దున పన్నెండింటికి వచ్చినాం మధ్యాహ్నం. బాగా ఇప్పటికీ బాగా ఎంజాయ్ చేస్తున్నాం. సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటాం. చిల్ చేస్తుంటాం.
बहुत आदमी मारने चले आते हैं यहाँ पर, आदमी मर जाते हैं। पुलिस वाले फुल टाइट सिक्योरिटी रखते हैं तो ही पब्लिक आती है यहाँ, फुल इंजॉय करते हैं। लवर्स वर्स सब आते हैं यहाँ पर। तालाब हर साल आता हमारे साल जरा कम आया और गए साल बहुत आया था पानी। आज बोले डेली मॉर्निंग आते हैं, आज भी आया थोड़ा कम है ये बार। गए साल फुल, नेक्स्ट ईयर फुल था पानी, ये जरा कम है। इंजॉय फुल होता है यहाँ पर, हर एक को आते हैं, इंजॉय फुल होता। अपन यहाँ थे गुंडम कापवाड़ा बोल के, यहाँ फुल इंजॉय होते।